Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, లైక్ మీషో అండ్ అమెజాన్ అనమాట. సో నేను ఏదైతే ప్రోడక్ట్స్ ఆర్డర్ చేశానో అవైతే వచ్చేసాయి అనమాట. ఇంకా లేట్ చేయకుండా వాటి రివ్యూ ఏంటో మనం చూసేద్దాము. అదే ఈరోజు వీడియో అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, if ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ఇఫ్ నచ్చితే ఒక చిన్న లైక్ వేసేయండి. అండ్ లేట్ చేయకుండా let's get into the video. So first product వచ్చేసి నేను మీషో నుంచి తీసుకున్నాను. రెగ్యులర్ వేర్ కోసం ఒక షార్ట్ కుర్తీ ఆర్డర్ చేశాను అనమాట. అదైతే వచ్చేసింది. ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాం. Yeah, nice. నేను ఏదైతే కలర్ ఆర్డర్ చేశానో అదే వచ్చిందనమాట. మంచి బ్లూ కాంబినేషన్, నేవీ బ్లూ కాంబినేషన్స్లో ఫ్లోరల్ పార్ట్తో వచ్చిందనమాట. అండ్ 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి కంప్లీట్ కాటన్ అని ఇచ్చారు, బట్ ఇదైతే కాటన్ కాదు, ఇందులో రేయాన్ అనేది మిక్స్ ఉంది. ఒకసారి మీరు వాష్ చేశారనుకోండి ఇది మాత్రం సింక్ అవుతుంది. So it's better whatever the size ఏదైతే మీకు ఉంటుందో దానికంటే ఒక ఎక్స్ట్రా సైజ్ తీసుకోండి, అప్పుడు సింక్ అయినా ప్రాబ్లం ఉండదు అనమాట. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా అండ్ సిల్క్గా ఉంది. దీని ప్రైస్ ఎంతో ఎగ్జాక్ట్గా గుర్తులేదు, బట్ ఎనీవే నేనైతే ఇక్కడ మెన్షన్ చేస్తాను, చూసుకోండి. ఇఫ్ నచ్చితే మీరైతే బై చేసుకోండి, బట్ క్లాత్ బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇది కూడా సేమ్ షార్ట్ కుర్తానే, మంచి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇది కూడా సేమ్ హ్యాండ్స్ అనమాట. ఇది 3/4 హ్యాండ్సే. సి టు బీ ఫ్రాంక్ ఏంటంటే ఇది 3/4 కూడా కాదు, అలానే ఫుల్ స్లీవ్స్ కూడా కాదు. ఇక అటో ఇటో 3/4 అనుకోండి. బాగుంటుంది జీన్సెస్ మీద రెగ్యులర్ వేర్కి. ఇలా ఉందన్నమాట. ఇలా బ్లాక్ కలర్ డిజైన్స్తో వచ్చింది, చిన్న చిన్న డిజైన్స్. ఫైన్, చాలా సింపుల్గా ఉంది. ఇది కూడా కాటనే. ఫ్రంట్ అయితే ఇలా రౌండ్ వచ్చి ఇక్కడ చిన్న కట్ ఉంది, బట్ ఇక్కడైతే ఒక అటాచ్మెంట్ అనేది ఉంది. సో అంత డీప్ నెక్ కూడా ఏం లేదు, చాలా బాగుంది. బట్ ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది. యా, ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది. సో జర చూసి లైక్ మీరు ఏమన్నా లాంగ్ పెట్టికోట్ చేసుకుంటే it will be very useful, or else you can prefer it small, no problem. Yeah, and next వచ్చేసి ఇంకొక షార్ట్ కుర్తీ. ఇది కూడా సేమ్ మనకు 3/4 హ్యాండ్స్తో వచ్చింది. ఇదైతే కంప్లీట్ కాటన్ అండ్ చాలా ట్రాన్స్పరెంట్ ఉంది. అండ్ ఇక్కడ మనకి బటన్ ప్యాటర్న్ వచ్చింది. So this is how it looks. ఇదైతే ఇలా ఉందన్నమాట. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా, బట్ క్లాత్ మాత్రం చాలా ట్రాన్స్పరెంట్ ఉంది. And it is completely cotton cloth, so it's better you can go for the extra extra size. Complete 3 kurtis అయితే చాలా బాగున్నాయి. అండ్ కుర్తీస్తో పాటు ఒక బ్లౌజ్ కూడా ఆర్డర్ చేశాను అనమాట. ఆ బ్లౌజ్ కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అన్నమాట. అండ్ నెక్ వచ్చేసి మనకు బోట్ నెక్ ఉంది, మంచి ఎల్బో హ్యాండ్స్తో ఇచ్చారు. ఇదైతే క్లాత్ అయితే క్వాలిటీ చాలా బాగుంది, చాలా షైన్ కూడా అవుతుంది. ఇక్కడ మనకు బూటీ వర్క్స్ ఇచ్చారనమాట all over the blouse. And last product ఇది వచ్చేసి నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. ఇది యాక్చువల్లీ ఒక ట్రైపాడ్. సో ఈ ట్రైపాడ్ వచ్చేసి నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఇది అరౌండ్ 2200 ఏమో పడింది. సో దీని వెయిట్ కూడా చాలా బాగుందన్నమాట. సో నా దగ్గర నార్మల్ది ఉండే, బట్ అది కొంచెం వెయిట్లెస్ ఉండే. సో అందుకని చెప్పేసి నేను ఇంకొకటి ఆర్డర్ చేసుకున్నాను. దీన్ని మనం సెల్ఫీ స్టిక్గా కూడా వాడొచ్చు అండ్ ట్రైపాడ్ స్టాండ్గా కూడా వాడొచ్చు. ఇది వచ్చేసి 2 in 1 అనమాట. ఇక్కడ లెగ్స్ చూడండి. సో ఇలా మనం ఇలా పెట్టుకొని కూడా షూట్ చేసుకోవచ్చు. If in case ఇది మనకు హైట్లో కావాలి అని అనుకుంటే ఇది వచ్చేసి అన్లాకింగ్ మెటల్, కొంచెం స్ట్రాంగ్గా ఉంది. సో ప్రెజెంట్ అయితే ఇది నా హైట్కి సెట్ అయిందని చెప్పేసి ఇక్కడ వరకు పెట్టాను. అండ్ ఇది ఎక్స్ట్రా కూడా వెళ్తుంది. సో ఇక్కడ వరకు ఒక లెవెల్ కదా, ఇక్కడ నుంచి ఇంకొక లెవెల్ చూడండి. సో యా, ఆల్మోస్ట్ ఇది నా హైట్కి వచ్చేసింది. ఇది వచ్చేసి మీరు if in case camera use చేస్తూ ఉంటే you can fix this for the camera అనమాట. సో ఇప్పుడు మన దగ్గర కెమెరా లేదు కాబట్టి మనం ఫోన్తోనే యూస్ చేస్తాము. సో ఫోన్కి అయితే ఇది ఇచ్చారు. సో ఇది నేను ఫిక్స్ చేసి చూపిస్తాను. అండ్ ఇక్కడ ఫోన్ ఇన్సర్ట్ చేయాలి. ఇఫ్ మీకు లెంత్ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇలా ఈ బటన్ ఉంది కదా, సో దీన్ని మనం ఇలా లూజ్ చేసేసి పైకి చేయొచ్చు. సో దీనివల్ల దీని మిడిల్లో మనము కెమెరాని ఫిక్స్ చేసి whatever the camera or the phone ఇక్కడ ఫిక్స్ చేసి we can shoot it అనమాట. చాలా గట్టిగా చాలా స్ట్రాంగ్గా ఉంది. దీన్ని మీరు ఎలా కావాలంటే అలా బెండ్ చేసుకోవచ్చు, like this. If in case మీరు సైడ్ యాంగిల్లో కానీ షూట్ చేయాలని అనుకుంటే ఇది బటన్ అనమాట. సో ఇక్కడ కెమెరా ఫిక్స్ చేసేసి ఇది లూజ్ చేసేసి మీరు ఇలా దీన్ని బెండ్ చేసుకోవచ్చు, like this or like this, ఇలా కానీ ఇలా కానీ. If in case మీరు లో యాంగిల్లో చేయాలనుకుంటే కింద దాన్ని ఫిక్స్ చేసేసిన తర్వాత కింద ఇక్కడ కెమెరా ఫిక్స్ చేసిన తర్వాత కింద దాన్ని లూజ్ చేసేసి you can bend it like this. ఇది మనం మల్టిపుల్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు ఫోన్ అండ్ కెమెరాకి కూడా. అండ్ ఇందులో ఇంకొక ఆప్షన్ ఉంది, అది ఏంటంటే if in case మనం వీడియో షూట్ చేసేటప్పుడు థంబ్నెయిల్స్ కానీ లేదా వీడియో స్టార్ట్ చేయడానికి కానీ if in case ఒకరు ఎవరైనా ఉంటే వీడియో స్టార్టింగ్ అనేది మనకు తెలుస్తుంది. అలా కాకుండా దీనికి ఒక చిన్న బ్యాటరీ రిమోట్ టైప్ ఇచ్చారనమాట. ఇక్కడ ఒక చిన్న బటన్ ఉంటుంది, ఇది ఆన్ చేస్తే ఇక్కడ మనకు లైట్ వెలుగుతుంది, లైక్ it is started. ఇది మనం ఏదైతే కెమెరాతో షూట్ చేస్తున్నామో ఆ డివైస్కి కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకు వీడియో స్టార్ట్ చేసేటప్పుడు if another person ఉంటే మనకు రికార్డింగ్కి తెలుస్తుంది వాళ్ళు రికార్డ్ చేస్తున్నారు అని. If in case మనం సింగిల్గా ఉన్నప్పుడు చేసుకోవాలి అంటే దీనికి కెమెరా ఫిక్స్ చేసుకొని నేను ఈ ట్రైపాడ్ ఇంత దూరంలో ఉందనుకో, so I can't go there and start కదా. సో మనం ఈ బటన్తో ఇలా స్టార్ట్ చేసేయచ్చు. ఇక్కడ బటన్ ఉంది, ఇది క్లిక్ చేస్తే స్టార్ట్ అవుతుంది అండ్ క్లిక్ చేస్తే ఎండ్ అవుతుంది అనమాట. వేర్ ఎవర్ you want అక్కడ మీరు స్టాప్ చేసేసి అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసేయచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది not only for the video recording but also మీరు ఫొటోస్ కూడా క్లిక్ చేసుకోవచ్చు. If you stand here back of the camera అలా పెట్టి అటు సైడ్ ఇలా క్లిక్ చేసుకోవచ్చు. లేదంటే కెమెరాని ఇలానే పెట్టి మనం ఇంత దూరంలోంచి ఏదో ఒక పోజ్ ఇస్తూ ఇలా క్లిక్ చేసేస్తే మనకి ఫోటో అనేది క్లిక్ అయిపోతుంది. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. If any one అంటే ఒక్కరమే వీడియో తీసుకున్నప్పుడు ఇది మాత్రం చాలా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు మనం దీన్ని స్టాండ్గా ఎలా యూజ్ చేయాలో నేను చూపించాను. ఇప్పుడు దీన్ని నేను సెల్ఫీ స్టిక్గా యూజ్ చేయాలనుకుంటున్నాను. అది ఎలా యూజ్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ కింద స్టాండ్స్ ఉన్నాయి కదా, సో దీన్ని మనం ఇలా క్లోజ్ చేసేయాలి. అండ్ ఇది లాకింగ్ ప్యాటర్న్ అనమాట. ఇది locking metal. You can unlock this and you can lock this. ఇలా ఉంది. సో దీన్ని యాజ్ యూజువల్ మనం ఇందాకలా సెట్టింగ్ ఎలా అయితే చేసుకున్నామో కెమెరాని ఇక్కడ ఫిక్స్ చేసేసి బెండ్ చేసేసి ఇలా షూట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనం ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. By clicking this you can start, clicking this you can end అనమాట. సో చాలా ఈజీ మెథడ్. బిఫోర్ అయితే నా పాత దాంట్లో ఆప్షన్ లేదు, అప్పుడు నేను ఇలా కెమెరా ఫిక్స్ చేసుకొని ఇలా ఫింగర్తో క్లిక్ చేసి మళ్ళీ ఇలా పెట్టేదాన్ని. ఇప్పుడు ఇక్కడే ఇలా క్లిక్ చేసుకుంటే బాగుంటుంది కదా, ఇలా వీడియోస్ కానీ అండ్ ఫొటోస్ కానీ మీరు క్లిక్ చేసుకోవచ్చు. ఇదైతే మల్టీపర్పస్గా నాకు చాలా బాగా నచ్చింది అండ్ వర్ది కూడా అనిపించింది. అండ్ దీని గేజ్ కూడా చాలా బాగుందన్నమాట. అంత జల్దీ అయితే ఖరాబ్ అయ్యే ఛాన్సెసే లేదు. అండ్ ఈ మెటల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది చాలా క్విక్గా మనం క్యారీ చేసుకోవచ్చు. You can use it in a bag కూడా, మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ దీంతో పాటు మనకు బ్యాగ్ కూడా ఇచ్చారనమాట, సేఫ్గా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఇలా. సో ఎక్కువ వెయిట్ ఏం లేదు, బట్ చాలా స్ట్రాంగ్గా ఉంది. యాక్చువల్లీ ఇదైతే నా జెన్యున్ రివ్యూ, నాకు చేయాలనిపించి నేనే జస్ట్ రివ్యూగా చేశానన్నమాట. Because సింగిల్గా వీడియోస్ తీసుకుంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. సింగిల్గా ట్రావెల్ చేసే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. If in case మీకు కానీ నచ్చితే డెఫినెట్గా బై చేయండి ఫ్రమ్ అమెజాన్ అనమాట. And yeah, that's all for today. If you guys like my video, please do like, share and subscribe my channel. Thank you so much. Bye.